హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పచ్చి శనగపప్పుతో halwa ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక కప్పు శనగపప్పుని మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత దానిని చూపిస్తున్న విధంగా ఉడకపెట్టుకోవాలి. చూసారు కదా, చూపిస్తున్న విధంగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చూపిస్తున్న విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఈ మిశ్రమం ఎంత ఉందో దానికి తగ్గట్టు బెల్లం తీసుకోవాలి. బెల్లం తీసుకొని బెల్లంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని తీగ పాకం వచ్చే వరకు కూడా దీన్ని మనం ఉడికించుకోవాలి. మధ్యలో ఒక ఇలాచి కూడా యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం. చూసారు కదా, బెల్లం ఇలా పాకం వచ్చిన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. దానికన్నా ముందు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకొని ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్న పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, తీగపాకం వస్తుంది. ఇలా తీగపాకం రాగానే మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుందాం, పచ్చిశనగపప్పు మిశ్రమాన్ని. ఇప్పుడు ఇది మొత్తాన్ని కూడా ఉండలుగా లేకుండా మొత్తం బెల్లం పాకంలో మిక్స్ అయిపోయేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ ఉండాలి. నెయ్యి వేస్తూ కలుపుతూ ఉంటే ఏమవుతుందంటే అడుగు పట్టేయకుండా ఉంటుంది. అలాగే halwaకి మంచి టేస్ట్ వస్తుంది. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, చూపిస్తున్న విధంగా ప్యాన్ వదిలేసే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఫైనల్లీ మనకి ఎంత నెయ్యి కావాలో అంత నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఫైనల్లీ మన halwa అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye bye.